రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎన్నికల ఫలితాల్లో వైసీపీ ఘోరంగా ఓడిపోయిన సంగతి తెలిసిందే. నూట యాభై ఒకటి సీట్లతో అధికారంలో ఉన్న వైసీపీ ఈ ఎన్నికల్లో కేవలం పదకొండు సీట్లను మాత్రమే గెలుచుకొని ప్రతిపక్ష హోదా కూడా సాధించలేకపోయింది. ఇంత దారుణ ఓటమిని పార్టీ నేతలెవరు కూడా ఊహించలేకపోయారు. ఆ పార్టీ ఓటమిని వైసీపీ అధినేత జగన్ సైతం ఊహించలేకపోయాడు. ఎన్నికల ఫలితాల తర్వాత జగన్ మొత్తం సైలెంట్ అయిపోయారు. ఎన్నికల ఫలితాల తర్వాత పార్టీ నాయకులతో ఓటమికి గల కారణాలను విశ్లేషించుకున్నారు. ఓటమి తర్వాత తన సొంత నియోజకవర్గమైన పులివెందులలో మూడు రోజుల పాటు పర్యటన చేశారు. ఆ తర్వాత బెంగళూరులోని తన నివాసానికి చేరుకున్నారు. అక్కడ నుంచే తన రాజకీయ వ్యూహాలకు జగన్ మళ్లీ పదును పెట్టారు. తను పూర్తిగా ప్రజల్లోకి వచ్చే విధంగా జిల్లాల పర్యటనకు జగన్ సిద్ధమవుతున్నారు. దీనిలో భాగంగానే పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అండగా ఉండాలని జగన్ డిసైడ్ అయిపోయారు. ముందుగా పార్టీ నేతల క్యాడర్ను పరామర్శించేందుకు జగన్ సిద్ధమయ్యారు. ఈ మేరకు ఈరోజు అంటే గురువారం నుంచే తొలి అడుగు వేసేందుకు జగన్ సిద్ధమయ్యారు. దీనిలో భాగంగానే ఈరోజు నెల్లూరు జిల్లాలో రిమాండ్ ఖైదీగా ఉన్న మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని జగన్ ఓదార్చనున్నారు. ఈవీఎం ధ్వంసం, టీడీపీ ఏజెంట్పై దాడి, మహిళపై దాడి, అలాగే కారంపూడి సీఐపై హత్యాయత్నం కేసుల్లో పిన్నెల్లి అరెస్ట్ అయ్యారు. Macherla కోర్టు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించింది. దీంతో పిన్నెల్లి నెల్లూరు సెంట్రల్ జైలుకు పంపారు. ఇక గురువారం జైలుకు వెళ్లి పిన్నెల్లిని పరామర్శించనున్నారు YS jagan. అనంతరం జగన్ పార్టీ నాయకులతో, కార్యకర్తలతో సమావేశం కానున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో జగన్ పార్టీకి జిల్లా ప్రజలు పట్టం కట్టారు. నెల్లూరు జిల్లాలో ఉన్న పదికి పది స్థానాలు గెలిచి వైసీపీ చరిత్ర సృష్టించింది. అలాంటి జిల్లాలో ఈసారి వైసీపీకి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఈ సార్వత్రిక ఎన్నికల్లో పదిలో ఒక్క స్థానం కూడా విజయం సాధించలేకపోయింది. దీంతో జగన్ జిల్లా నాయకత్వంపై ప్రత్యేక దృష్టి పెట్టనున్నారు.